Hi, hello, welcome to around Telugu. నేను మీ రాణి. చైల్డ్ ఆర్టిస్ట్గా ఎన్నో సినిమాల్లో నటించి ఆకట్టుకున్నాడు deepak saroj. ఇక దీపక్ హీరోగా నటించిన romantic action entertainer Siddharth Roy cinema ఈ ఏడాది ఫిబ్రవరిలో రిలీజ్ అయింది. టీజర్, ట్రైలర్ అలాగే సాంగ్స్కి మంచి రెస్పాన్స్ వచ్చినప్పటికీ సినిమా మాత్రం థియేటర్లో పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. విఎస్ఎస్వి డైరెక్ట్ చేసిన ఈ సినిమాలో తన్వీ నెగి హీరోయిన్గా యాక్ట్ చేసింది. శ్రీ రాధా దామోదర్ స్టూడియోస్, విహాన్ విహిన్ క్రియేషన్స్ బ్యానర్లపై జయ అడపాక, ప్రదీప్ పూడి, సుధాకర్ బోయినా ఈ సినిమాని నిర్మించారు. తాజాగా ఈ చిత్రం OTT release date fix అయిపోయింది. ఈ సినిమా మే 3 నుంచి తెలుగు ott ప్లాట్ఫామ్ అయిన ఆహాలో స్ట్రీమింగ్ కానుంది. కమర్షియల్గా సక్సెస్ అందుకోలేకపోయినా నటన పరంగా దీపక్కి మంచి పేరైతే వచ్చింది. అలానే తన్వీ నెగి అందాల ఆరబోతతో యూత్ని బాగానే ఫిదా చేసింది. ఓటీటీకి సరిపడా మాస్ మసాలా బోల్డ్ కంటెంట్ ఉండడంతో ఆడియన్స్ను ఆకట్టుకుంటుందని అందా అనుకుంటున్నారు. మరి సిద్ధార్థ రాయ్ ott ఆడియన్స్ని మెప్పిస్తాడో లేదో చూడాలి. చైల్డ్ ఆర్టిస్టుగా దీపక్ చాలా సినిమాల్లో నటించాడు. ముఖ్యంగా మహేష్ బాబు నటించిన athadu సినిమా దీపక్కి మంచి గుర్తింపు వచ్చిందనే చెప్పాలి. ఈ చిత్రంలో బ్రహ్మానందం హేమ కుమారుడిగా యాక్ట్ చేశాడు దీపక్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం subscribe to around Telugu.